గుంటూరు జిల్లా దుగ్గిరాలలో హత్యోదంతం కలకలం రేపింది. డబ్బును అప్పుగా ఇప్పించలేదన్న కారణంతో దుగ్గిరాలకు చెందిన వీరబాబు అలియాస్ వీరయ్య అనే వ్యక్తిపై దుగ్గిరాల మండలం చింతలపూడికి చెందిన నవీన్, కృష్ణ అనే ఇద్దరు యువకులు కత్తితో విచక్షణారహితంగా దాడి చేసి హత్య చేశారు. ఈ నేపథ్యంలో పోలీసులు ఘటనాస్థలానికి చేరుకుని క్లూస్ టీం ద్వారా ఆధారాలను సేకరించారు. అనంతరం మృతుడు వీరయ్య మృతదేహాన్ని తెనాలి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. హత్యకు పాల్పడిన నవీన్, కృష్ణలను అదుపులోకి తీసుకుని విచారణ చేపడుతున్నామని దుగ్గిరాల ఇన్ఛార్జ్ సీఐ వీరస్వామి తెలిపారు.
దుగ్గు నిన్న అనగా ఏడు పదకొండు ఇరవై ఐదు సాయంత్రం ఏడు గంటల సమయంలో నీలపు వీరబాబు అనే అతను ఇంట్లో ఉండగా నీలం నవీన్ అనే అతను డిసీజ్డ్ ఇంటికి వచ్చి నాకు మూడు వేలు కావాలి కోళ్ళు తెచ్చుకోవటానికి అని మనీ అడుగుతాడు. మనీ అడిగినప్పుడు నా నా దగ్గర లేవు మనీ, ఇంట్లో మాలేసుకున్నారు, అయినా ఈ టైంలో నువ్వు తాగి ఎందుకు ఇంటికి వచ్చావని ఇద్దరు గొడవ పడతారు. గొడవ గొడవ పడిన దగ్గర నుంచి అతను పంపించేస్తారు. మరలా సెంటర్కి వెళ్ళిన తర్వాత ఆ డిసీజ్డ్ తోటి నీలం వేణుబా వేణుబాబు నవీన్ అనే అతను గొడవ పడతాడు. గొడవ పడిన వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. డిసీజ్డ్ వెళ్ళిపోయిన తర్వాత ఈ నీలం నవీన్ అనే అతను వాళ్ళ బావ అనేటువంటి అత్తిలి గోపాలకృష్ణకి ఫోన్ చేసి పిలిపించుకుంటాడు. అదే సమయంలో డిసీజ్డ్ అయిన వీరబాబు వాళ్ళ మదర్ని ఎక్కించుకుని ఆర్ఎంపీ డాక్టర్కి దగ్గరికి వెళ్తాడు. అదే టైంలో నీలం నవీన్ అనే అతను అత్తిలి గోపాలకృష్ణ అనే అతను why vehicle మీద వచ్చి ఒక కత్తి తీసుకొని ఇతన్ని ఆర్ఎంపీ డాక్టర్ క్లినిక్ ముందే కత్తితో నరికి చంపడం జరుగుతుంది. దానిలో భాగంగా డిసీజ్ యొక్క భార్య అయినటువంటి నీలపు వెంకటలక్ష్మి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తారు. లేదండి, సీన్ సీన్ ఆఫ్ అఫెన్స్లో మాత్రం క్లియర్ కట్గా ఉన్నది ఇద్దరే ఇందులో. మిగతాది కేసు కట్టి కేసులో దర్యాప్తు దర్యాప్తులో విచారణలో తెలుస్తుంది.
సార్, వీరిరువురు బంధువులా లేకపోతే బయట వ్యక్తులా?
వరుసకు అతను ఫ్రెండ్ ఫ్రెండ్ అవుతాడండి. బావా బావా అని పిలుస్తుంటాడు. వన్ ఇయర్ నుంచి ఇద్దరికి ఫ్రెండ్షిప్ ఉంది. అదేం లేదండి, ఈ సడన్ ప్రొవకేషన్లో మత్తులో ఉండి ఇతను తాగున్న నిషా మీద జరిగిన విషయం తప్పితే వీళ్ళిద్దరు ప్రతి శనివారం కోళ్ళకు సంబంధించి నవీన్ అనే ఇతను మూడు వేలు ఇతను డబ్బులు అడుగుతుంటాడు. సండే రోజు చికెన్ కొట్టుకొని ఇతను ఆ డబ్బులు మళ్ళీ సంపాదించి తిరిగి డిసీజ్కి ఇస్తూ ఉంటాడు. మా దగ్గర అయితే పోలీస్ స్టేషన్ రికార్డు కూడా పరిశీలించడం జరిగింది. దానిలో చనిపోయిన అతని మీద ఎలాంటి కేసులు లేవు, చంపిన వాళ్ళ ముద్దాయిల మీద కూడా ఎలాంటి కేసులు నమోదు చేయలేదు.
మా ఆయన ఫస్ట్ దొరికితే ఇప్పిస్తాలే అన్నాడు. వేరే వాళ్ళని అడిగాడు కూడా. అంతకుముందు ఇప్పిస్తే బాగానే కట్టాడు. ఇప్పుడు రూపీ లేదని చెప్పి ఈ వర్జన్ ఖర్చు కట్టి పది మందిని పిలిపించుకొని అలా చేశాడండి. అసలు ఏమి గొడవలు లేవండి అసలుకి.
అంటే మీ ఇళ్ళ ఎటువంటి వ్యక్తులు?
రౌడీ షీటర్లేనండి, రౌడీ షీటర్లే. రౌడీ షీటర్లు కాబట్టి అందరూ సంతకాలు చేయడానికి భయపడుతున్నారండి. ప్రాణ భయం అందరికీ ఉంటుందిగా, వాళ్ళందరూ భయపడుతుంది. అందుకే మరి నాకు న్యాయం ఎలా జరిగిద్దండి?
వాళ్ళు ఎక్కడ వాళ్ళమ్మా? సొంత ఊరోళ్ళేనా బయట ఎక్కడి నుంచి వచ్చారు?
చింతలపూడోళ్ళండి వాళ్ళు.
ఎంతమంది వచ్చి ఉంటారమ్మా సుమారు? ఎవరైనా చూసారా దారుణ?
పది మంది వచ్చారంటండి. మా అత్తయ్య చూసింది, మా అత్తయ్యని కూడా పొడవబోయారంట, ఆమెను కూడా చంపబోయారండి.
ఆమెను కూడా చంపబోయారు. అయితే అక్కడ వాళ్ళు ఒకళ్ళు గట్టిగా పట్టుకొని లోపలికి లాగి తలుపులు వేసేసారంట.
ఆవిడ ఒకరు లాక్కొని ఆర్ఎంపీ డాక్టర్ గారి కాడికి వెళ్ళింది ఇంజక్షన్ చేయించుకోవడానికి. అక్కడికి వెళ్ళిన వాళ్ళని బండి కూడా స్టాండ్ ఏకతలకే తన్ని అవర్జన్ మీద కూర్చొని మెడకాయ కోసారంటండి.
మొత్తం ఎంతమంది వచ్చారమ్మా?
పది మంది వచ్చారంటండి. ఆ అబ్బాయి ఆ అబ్బాయి ఇక్కడ చికెన్ కొట్టులో చేస్తాడండి.
వాళ్ళ పేర్లు కానీ ఇంకా
చింతపూడి అబ్బాయి వచ్చి ఇక్కడ చికెన్ కొట్టులో చేస్తాడు.
ఇంకా వేరే పేర్లు ఏమైనా ఉన్నాయమ్మా?
ఆ అబ్బాయి పేరు నవీన్ అండి.
వాళ్ళ ఇంకా ఇంకా వేరే వాళ్ళ పేర్లు ఎవరైనా తెలుసా మీకు?
తెలీదండి.
అంటే మీకు ఎంతకాలంగా ఈ గ్రామంలో ఉంటున్నారు? ఎంతకాలంగా ఇలా మీరు వడ్డీలకి సహాయం చేస్తున్నారు?
మా ఆయనది ఈ ఊరేనండి పుట్టింది.
వచ్చిన వాళ్ళు కింద పడేసి విఆర్ఓ గారు వచ్చారు సార్. విఆర్ఓ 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 అన్నాడు.
మనం.